శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం అమృత కలశంలో ఉన్నాం. శ్రీరామ పూజా ఫలం దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో రామనామం, ఆ రామ శబ్దము ఎంత విశిష్టమైనదో, రాముణ్ణి పూజించటం వల్ల ఎంత ప్రయోజనము చేకూరుతుందో అంత ప్రయోజనము ఆ రామనామ స్మరణ వల్ల కూడా జరుగుతుంది అని చెప్పి అంతకంటే విశేషంగా కూడా చెప్పబడ్డది. ఎందువల్లంటే రామ త్వత్తోధికం నామ ఇతి మన్యామహే వయం త్వయైకా తారితాయోధ్య నామ్నాతు భువనత్రయం అని చెప్పి చెప్పబడ్డది. ఓ రామా, నీకంటే నీ నామం గొప్పదయా. ఎందువల్లంటే త్వయైకా తారితాయోధ్య, నీ వల్ల ఒక అయోధ్య మాత్రమే తరించింది. నామ్నాతు భువనత్రయం, నీ నామం వల్ల ముల్లోకాలు కూడా తరిస్తున్నాయి. అందువల్ల నీకంటే నీ నామం చాలా గొప్పది అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే వాసుదాసు గారు చెప్తారు, వావిలకొలను సుబ్బారావు గారు, నీతో నాకు పనేమిరా రఘుపతి నీ నామమే గల్గగా. నీతో నాకు పనేంటయ్యా, నీ నామం ఉంది చాలే అంటే ఆ నామము రామనామాపి మధురం. అటువంటి నామం ఉండంగా ఇక రాముని కంటే కావలసింది లేదు, ఆ నామము అంత విశిష్టమైనటువంటిది అని చెప్పి చెప్పబడ్డది. ఎలా వచ్చింది ఈ రామనామము అనంటే, ఈ రామనామము కేవలము రాముడు పుట్టాకే వచ్చినటువంటిది కాదు.
ఈ రామనామం పుట్టడానికి అంతకు ముందే చాలా కారణం ఉన్నది. ప్రాచేతసుడు శతకోటి ప్రవిస్త రామాయణాన్ని వ్రాశాడు. అంటే 100 కోట్ల శ్లోకాలతో ప్రాచేతసుడు రామాయణాన్ని రచించి బ్రహ్మలోకానికి తీసుకువెళ్ళాడు. బ్రహ్మదేవుడు సకల లోక వాసులతో సభ తీర్చి ఉన్నాడు. అటువంటి సందర్భంలో 100 కోట్ల రామాయణాన్ని ఆ బ్రహ్మదేవుని సమ్ముఖంలో ఉంచితే ఆ బ్రహ్మదేవుడు దాన్ని పరిశీలిస్తూ ఉండంగానే భూలోకవాసులు అయ్యా ఇది మా ప్రాచేతసుడిని మేమే స్వీకరించాలి అని అన్నారు. ఊర్ధ్వలోకవాసులు ఈ రామాయణం అంతా మాకు కావాలి అన్నారు. అధోలోకవాసులు కూడా ఈ రామాయణాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి బ్రహ్మదేవుణ్ణి అడిగారు. ఈ వివాద సందర్భంలో శ్రీమన్నారాయణుడు ఈ శతకోటి ప్రవిస్తర రామాయణాన్ని 100 కోట్ల శ్లోకాల రామాయణాన్ని 3 భాగాలు చేశాడు. 33,33,333 శ్లోకాలు భూలోకానికి, 33,33,33,333 దేవలోకానికి, అలాగే 33,33,33,333 పాతాళలోకానికి ఇలా పంచి ఇచ్చాడు. ఇదంతా కూడా పార్వతితో పరమేశ్వరుడు చెప్తాడు ఆనందరామాయణంలో. ఓ పార్వతి, అలా పంచితే ఇంకొక శ్లోకం మిగిలింది. శ్లోకం అంటే అనుష్టుప్పు శ్లోకానికి 32 అక్షరాలు ఉంటాయి. ఈ 32 అక్షరాలను కూడా మళ్ళీ పంచాడు. 3 పదులు 33 లోకాలకి పంచాడు. ఇంకా 2 అక్షరాలు మిగిలాయి. ఆ 2 అక్షరాల్ని నేను కోరటం వల్ల శ్రీమన్నారాయణుడు ఆ 2 అక్షరాల్ని నాకు ఇచ్చాడు పార్వతి. ఆ 2 అక్షరాలనే నేను కాశీలో, అవిముక్త క్షేత్రమైనటువంటి కాశీలో మరణించినటువంటి వాళ్ళ కుడి చెవిలో ఉపదేశిస్తూ ఉంటాను అన్నాడు పరమశివుడు. ఏమిటి ఆ 2 అక్షరాలు? రామ ఇత్యక్షరద్వయం. కాబట్టి రామ అనేటటువంటిది అలా ఏర్పడ్డది. మొత్తం శతకోటి ప్రవిస్తర రామాయణాలలో 3 లోకాలకి పంచగా మిగిలినటువంటి 2 అక్షరాలు. అందువల్లనే నిరంతరము పరమశివుడు ఆ రామనామాన్ని స్మరిస్తూ ఉంటాడు, ఆ రామనామాన్నే ఉపదేశిస్తూ ఉంటాడు. అంత విశిష్టమైనటువంటిది రామనామం. ఈ రామ అనేటటువంటిది కూడా ఎలా ఏర్పడ్డది అనే దాని విషయంలో వశిష్ఠ మహర్షి సంపుటీకరణ చేసిన దానికి కారణం చెప్పబడ్డది. రా అనేటటువంటిది నారాయణ అష్టాక్షరిలో జీవాక్షరమని, ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రంలో రా అనేటటువంటిది జీవాక్షరం. జీవాక్షరం అంటే ఏమిటంటే ఏ అక్షరాన్ని తీసేస్తే దాని శక్తి అంతా క్షయించి అది వ్యతిరేకార్థకమవుతుందో అది జీవాక్షరం. నాయనాయ అని అయిపోతుంది, నా అయనాయ అని విరుద్ధార్థం అవుతుంది నారాయణాయ అనే దాంట్లో రా తీసేస్తే. అట్లాగే దాని నుంచి రా వచ్చింది. ఓం నమశివాయ అనేటటువంటి శివ షడక్షరీ మంత్రం నుండి మా వచ్చింది. అందులో మా జీవాక్షరం. నమశివాయలో మా తీసేస్తే నశివాయ అమంగళకరమైపోతుంది, పూర్తిగా అర్ధవిరుద్ధమవుతుంది.
అందువల్ల ఆ రెంటి జీవాక్షరాలు అయినటువంటి రా మా అనేవి రెండూ కలిసి అంటే హరిహర అద్వైత తత్వము రామ అనేటటువంటిది అందరికీ స్వీకార్యమైనటువంటిది రామ, ఎవ్వరికీ వ్యతిరేకం కాదు. అటువంటి వాడు శ్రీరాముడు, అటువంటిది శ్రీరామనామం. రామనామానికి ఎంత శక్తి ఉన్నది అనేదానికి నిరూపణము హనుమంతుడే, ఆయనే నిరూపించాడు. రామ బాణము కంటే కూడా రామనామము గొప్పది అని చెప్పి. యయాతి చరిత్రలో విశ్వామిత్రుణ్ణి ఆయన గౌరవించలేదని చెప్పి ఆ యయాతిని సంహరించమని చెప్పి ఆదేశించాడు విశ్వామిత్రుడు. నా గురువుకి అపకారం చేసిన వాడిని సంహరించేస్తాను అని చెప్పి శ్రీరాముడు అభయం ఇచ్చాడు. అదే సమయానికి నారదుడు ఈ యయాతిని నెమ్మదిగా ఆంజనేయ స్వామి దగ్గరికి పంపాడు. ఆయన్ని శరణువేడు, ఇంత తప్పితే నిన్ను రక్షించగలవాళ్ళు లేరని. ముందు అభయం ఇచ్చాడు, నీ ప్రాణాలకి నేను రక్ష అని చెప్పి. అభయం ఇచ్చాక చెప్పాడు రాముడి వల్ల నాకు ప్రమాదం ఉన్నదని. చాలా ఖిన్నుడయ్యాడు హనుమంతుడు. ఎందువల్లంటే రాముడు చంపుతాను అన్నవాడిని తాను రక్షించటం ఏమిటి? అయినా మాట ఇచ్చాడు కాబట్టి దానికి కట్టుబడి రామునితో పోరాడలేదు. కేవలము రామనామము చేస్తూ అలా నిలబడిపోతే ఆయన మీద ఏ బాణాలు ప్రయోగించినా కూడా అవేమీ చేయలేకపోయాయి. అలా రామ బాణము కంటే రామనామము గొప్పది అని చెప్పి నిరూపించినటువంటి వాడు హనుమంతుడు. ఆయన యొక్క సమస్త శక్తులకి ఆ రామ నామమే కారణం అని చెప్పి అట్లా అంతటి శక్తి కలిగినటువంటి రామనామాన్ని నిరంతరము జపించటం కంటే మనుషునికి కావలసింది లేదు అని చెప్పి చెప్పబడ్డది. సప్తకోటి మహామంత్రాః చిత్త విభ్రమకారకాః ఏక ఏవ పరో మంత్రః రామ ఇత్యక్షరద్వయం అని చెప్పి చెప్పారు. 7 కోట్ల మంత్రాలున్నాయి. ఇన్ని మంత్రాలు కూడా మనస్సుని పిచ్చెక్కించేవే, చిత్త విభ్రమకారకాలే. అన్నిటికంటే పరమమైనటువంటిది ఒకే ఒక మంత్రం ఉన్నది అన్నారు. ఏమిటి అంటే రామ ఇత్యక్షరద్వయం. రామ అనే 2 అక్షరాలు 7 కోట్ల మహామంత్రాల కంటే చాలా గొప్పవి అని చెప్పి చెప్పబడ్డాయి. అటువంటి రామనామము యొక్క విశిష్టత అది విష్ణు సహస్రనామంతో సమానమైనది అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాడు. విష్ణు సహస్రనామాల్లో మనం చదువుతూ ఉంటాం. పార్వతీదేవి అడిగింది, కేనోపాయేన లఘునా మహానుభావ విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం. సులభమైన ఉపాయంతో విష్ణు సహస్రనామం చేసేటటువంటి మార్గం ఏమిటి చెప్పమన్నది పార్వతి.
ఎందుకు చెప్పమన్నది అంటే తన బిడ్డల మీద అపారమైన ప్రేమ ఆ తల్లికి. జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు, ఈ జగత్తుకి తల్లిదండ్రులు వాళ్ళు. తమ బిడ్డలకి వచ్చేటటువంటి కష్టాలు నష్టాలు వాళ్ళ సందేహాలు ఇవన్నీ ఆ తల్లే తీరుస్తూ ఉంటుంది. ఎలా అంటే తన భర్తను అడిగి, తనకు సందేహం ఉన్నట్లుగా అడుగుతుంది. తన సందేహం కాదు, తన బిడ్డల యొక్క సందేహాల్ని పరమశివుడు సర్వజ్ఞుడు కాబట్టి ఆయన అడుగుతూ ఉంటుంది. నా బిడ్డలలో అందరూ విష్ణు సహస్రనామం చేసుకోలేరు పూర్తిగా, కాబట్టి వాళ్ళకి మార్గం ఏమిటి, విష్ణు సహస్రనామ ఫలితం పొందే మార్గం ఏమిటి అని పార్వతీదేవి అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పి, ఓ పార్వతి, శ్రీరామ రామ రామ అంటే అది సహస్రనామ తుల్యం అవుతుంది, విష్ణు సహస్రనామంతో సమానం అవుతుంది అని. అంటే ఎవరికి ఇది చదువుకోలేదు, ఏవో సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి అవకాశం లేదు విష్ణు సహస్రనామం పారాయణ చేసే అవకాశం, అటువంటి వాళ్ళ కోసమని. అంతేగాని ఏమీ పని లేకుండా కూర్చుని విష్ణు సహస్రనామం పారాయణ చేసేవాళ్ళు కూడా ఆ పుస్తకాన్ని అవతల పెట్టి ఈ మాట అంటే చాలని చెప్పి అలా అంటం కాదు లక్ష్యం. అవకాశం లేనటువంటి వాళ్ళు శ్రీరామ రామ రామ అంటే చాలు, విష్ణు సహస్రనామం చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. దానిలో ఒక పరమార్థం కూడా ఉన్నది. రామ అనేటటువంటిది, రా అనేది కటపయాది సంఖ్యాశాస్త్రం ప్రకారము యవర్గలో రెండవ అక్షరం, యారాలావా రెండవ అక్షరం. మా అనేటటువంటిది పవర్గలో ఐదవ అక్షరం, పాప బ భ మా. రా is equal to 2, మా is equal to 5, 2 into 5 10. Srirama Rama Rama మూడు మాటలు రామ అనాలి కాబట్టి రామ is equal to 10 into 10 into 10 1000. Sahasranama తత్తుల్యం, అది సహస్రనామములు చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి పరమశివుడే విష్ణు సహస్రనామాల్లో స్వయంగా చెప్పాడు. అటువంటి శ్రీరామ నామము ఎంత గొప్పది అంటే భర్జనం శత్రు సైన్యానాం పురాణాల్లో చెప్పబడుతూ ఉన్నది. ఆర్జనం సర్వసంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం అన్నారు. భర్జనం శత్రు సైన్యానాం, ఈ రామ రామ అనేటటువంటి గర్జనం మనం చేస్తూ ఉంటే, స్మరణ చేస్తూ ఉంటే శత్రు సైన్యానికి అది భర్జనముట. మనం రామ అన్నాము అంటే శత్రువులు హడలిపోతూ ఉంటారు. ఆర్జనం సర్వసంపదాం దాతారం సర్వసంపదాం, ఆ రామ అనేటటువంటి శబ్దము సకల సంపదల్ని తెచ్చిపెడుతుంది.
తర్జనం యమదూతానాం, యమదూతాలకి తర్జనముట, అంటే మీరు రావటానికి వీల్లేదు అని చెప్పి చెబుతుంది. రామ అనే శబ్దం వినపడ్డదంటే యమదూతలు వెళ్ళిపోతారు, వాళ్ళు భయపడిపోతారు. రామ అన్నటువంటి చోట మనం ఉండకూడదు, అటువంటి వాళ్ళని మనం తీసుకువెళ్ళకూడదు అని చెప్పి రామ రామేతి గర్జనం, అలా రామ రామ అనేటటువంటిది అంత శక్తి కలిగినటువంటిది అని చెప్పి ఒక చోట తులసిదాస్ చెబుతాడు, ఉలటే పలటే జామిహ అని. ఆ రామనామము ఎలాంటిది, ఎంత శక్తి గలది అంటే అది తిరగా బోర్లా వేసినా కూడా పరిపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది అన్నాడు. ఎలాగూ అంటే భూమిలో విత్తనం వేస్తున్నాం, రైతు వేరుశనగ విత్తుతున్నాడు. వేరుశనగ విత్తనాన్ని అలా ఒక్కొక్క గింజ అలా పైకి వచ్చేటట్టు మొలక పైకి రావాలని చెప్పి గుచ్చుతాడా? కాదు, అలా విసిరి వారేస్తాడు. ఒకటి పక్కకు పడచ్చు, ఒకటి బోర్ల పడచ్చు, ఒకటి తిరగబడచ్చు, ఎట్లాగైనా పడచ్చు ఆ విత్తనాలు. కానీ మొలక వచ్చేటప్పటికి పైకే వస్తుంది. ఏ విధంగా అయితే రైతు వేసినటువంటి విత్తనము మొలక పైకే వస్తుందో, ఎటు వేసినా అది మొలక పైకే వస్తుందో, అట్లా రామనామము ఎటు పలికినా కూడా అది ఆ మోక్షాన్ని ఇచ్చేటటువంటి సత్ఫలితాన్నే ఇస్తుంది అని చెప్పి చెప్పారు. దానికి ఉదాహరణ మనకి వాల్మీకి మహర్షే. వాల్మీకి మహర్షికి ఆయన రత్నాకరుడు అని చెప్పి ఆటవికుడు. ఆ ఆటవికుడు దారులు కొడుతూ ఉంటాడు. సప్తర్షుల్ని కూడా వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గరున్నది హరించడానికి ప్రయత్నం చేశాడు. ఆయనకి మంచి కాలం వచ్చింది. వెంటనే సప్తర్షులు, ఆగవయ్యా, ఏమిటి, ఎందుకు మమ్మల్ని కొట్టబోతున్నావు? డబ్బు కావాలి, ఏం చేస్తావు? భార్యా బిడ్డలకు ఇస్తాను. పిచ్చివాడా, నువ్వు ఇలా సంపాదించే దానివల్ల నీకు చాలా పాపం వస్తోంది, మరి ఈ పాపం కూడా నీ భార్యాబిడ్డలు తీసుకుంటారా అని అడిగారు. ఏమిటి పంతులు, పాపం వస్తుందా, అది వాళ్ళు తీసుకుంటారా లేదా అని అడిగొస్తానన్నాడు. వెళ్ళి భార్య బిడ్డల్ని అడిగాడు, ఏమర్రా, నేను తెచ్చే సంపద వాళ్ళని వీళ్ళని కొల్లగట్టి తెస్తున్నాను, దారులు కాచి మరి దాన్ని తింటున్నారు, దానివల్ల నాకు పాపం వస్తుంది అయ్యోర్లు చెప్పారు, ఆ పాపం కూడా మీరు తీసుకుంటారా అని అడిగాడు. అడిగేటప్పటికి వాళ్ళు చెప్పారు, చాలు చాలేవయ్యా, ఏదో నువ్వు మాకు తిండి పెట్టాలి కాబట్టి ఎలా తెస్తున్నావో మాకేమిటి, పెడుతున్నావు తింటున్నాము, నీ పాపంతో మాకేంటి సంబంధం అన్నారు. తల తిరిగిపోయింది. వెళ్ళి సప్తర్షుల పాదాల మీద పడ్డాడు. నాకు మార్గం తెలియజేయండి, కర్తవ్యాన్ని నిర్దేశించండి అని ప్రార్థించాడు. ఇటువంటి దుష్ట ప్రవర్తనతో జీవించినటువంటి వాడికి రామశబ్దము నేరుగా ఉపదేశించటానికి అర్హము కాదు అని చెప్పి మరాని ఉపదేశించారు. దాన్నే జపించమన్నారు. అట్లాగే మరా మరామ రామ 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 అయిపోయింది. అలా ఉలటే పలటే జామే తిరగేసి చెప్పినా కూడా ఆయనకి రామమంత్రము పొందినటువంటి సత్ఫలితమే వచ్చింది. ఆ వాల్మీకి మహర్షి అందించినటువంటి రామాయణాన్నే ఈనాటికి కూడా మనం చదువుకుంటూ కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం అని చెప్పి ఆ వాల్మీకి మనం ఈనాటికి కూడా నమస్కారం చేసుకుంటూ ఉన్నాం. అటువంటి స్థితిని కల్పించింది ఏమిటి అంటే రామనామము. ఏ విధంగా అది ఉపదేశం పొందినా కూడా ఆ రామనామం సత్ఫలితాన్నే ఇస్తుంది. ఎలా పలికినా చాలు, రామ అనేది పలికితే చాలు దాని ఫలితం వచ్చి తీరుతుందన్నారు. అడవులలో కిరాతులుట వాళ్ళు అరుస్తున్నారట, నదీస్తరామః నభయం స్మరామః వసురాహ రామః. వాళ్ళు మేము జనాల్ని కొడతాం, మాకెటువంటి భయము లేదు, నదుల్ని దాటతాం. ఇతీరయన్ ద్వైతవనే కిరాతాహ ముక్తింగతాహ రామపదానుషంగాత్ అని చెప్పి చెప్పబడ్డది. వాళ్ళు వనే చరామహ, వనాల్లో సంచరిస్తాం, వసురాహరామహ, బంగారాల్ని కొట్టి తెచ్చుకుంటాం, నదీస్తరామహ, నదుల్ని దాటతాం, నభయం స్మరామహ, మాకే భయం లేదు అంటూ అరుచుకుంటూ వాళ్ళు విజృంభిస్తున్నారు, అందరినీ కొడుతున్నారు, సంపాదిస్తున్నారు. అయినా ముక్తికి వెళ్ళారు వాళ్ళు. ఎందుకు వెళ్ళారు అంటే వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలలో వాళ్ళు ఏం మాట్లాడారు? వనే చరామహ, వనే చరామహ, వనమునందు చరిస్తాము అని. కానీ వనే చరామహ అని చివరిలో వచ్చింది. వసురాహరామహ, బంగారం కాజేస్తామన్నారు. కానీ ఆ పదంలో కూడా వసురామరా ఆహరామహ అని రామహ అనే పదం చివరిలో వచ్చింది. నదీ స్తరామహ, నదుల్ని దాటతామన్నారు, తరాము తరిస్తామన్నారు, కానీ దాంట్లో రామ అనే పదం వచ్చింది. ఇలా వాళ్ళు మాట్లాడే మాటల్లో రామ అనేటటువంటిది ఏదో విధంగా పలుకుతూ ఉండటం వల్ల ముక్తింగతాహ ద్వైతవనే కిరాతాహ, ఆ ద్వైతవనంలో ఉన్నటువంటి కిరాతులు కూడా ముక్తిని పొందారట. వాళ్ళ యొక్క ధన్యత, వాళ్ళు ఎలా మాట్లాడినా కూడా వాళ్ళ మాటల్లో రామశబ్దం వచ్చింది కాబట్టి వాళ్ళు ముక్తిని పొందారు అంటే ఆ రామనామము యొక్క మహత్వము ఎంతని చెప్పగలం. జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం జనన మరణ భేదక్లేశ విచ్ఛేద మంత్రం సకల నిగమ మంత్రం సర్వశాస్త్రైక మంత్రం రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం అని చెప్పి చెప్పబడ్డది. జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం. ఆ మంత్రం ఎటువంటిది? రామ రామ అనేటటువంటిది మంత్రము, జన్మ సాఫల్య మంత్రం, జన్మకి జీవితానికి సాఫల్యతనిచ్చేటటువంటిది. జనన మరణ ఖేద క్లేశ విచ్ఛేద మంత్రం.
ఈ జననము మరణము అనేటటువంటి ఈ భవసాగరం ఏదైతే ఉన్నదో దీన్ని ఒడ్డున పడేసేటటువంటిది. ఈ జనన మరణములు అనేటటువంటి వాటినన్నింటినీ కూడా ఛేదించేటటువంటి మంత్రం సకల నిగమ మంత్రం, సర్వశాస్త్రైక మంత్రం, వేదములన్నింటిలో చెప్పబడేది, సకల శాస్త్రాల యందు పరమ రహస్యంగా చెప్పబడేది రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం. అటువంటి ఆ శ్రీరామచంద్రుని యొక్క మంత్రము రామమంత్రం ఉన్నదే, అది మనకి భవబంధాల నుంచి రక్షించగలిగినటువంటిది. ఈ కలి బాధల నుంచి మనల్ని బయటపడవేయగలిగినది కేవలము రామమంత్రమే. రామ రహస్యోపనిషత్తులో హనుమంతుడు చెబుతాడు రామమంత్రము ఎంత గొప్పదో. ఐహికేషు చ కార్యేషు మహాపత్సు చ సర్వదా నైవయోజ్యో రామమంత్ర. ఓ భక్తులారా, మీకేదైనా ఇహంలో కోరికలుంటే, మీకేమైనా కష్టాలు తొలగవలసి ఉంటే గొప్పదైనటువంటి ఆ రామమంత్రాన్ని దానికి వినియోగించుకోకండి. కేవలం మోక్షదాయక, అది మోక్షదాయకమైన మంత్రం. ఇహంలో ఏదైనా మీకు కావలసి వస్తే మాంస్మరే రామసేవకం, నేనున్నాను, మీకు అవి సమకూరుస్తాను అని చెప్పి హనుమంతుడు అన్నాడు. అటువంటి తారక మంత్రంగా ఆ రామమంత్రము చెప్పబడుతూ ఉన్నది. అటువంటి రామమంత్రము యొక్క శక్తిని ఎన్నో విధాల పురాణాలు చెబుతున్నాయి. పద్మపురాణం చెప్పింది, ఏ రామం నభజిష్యంతి తే నరా జఠరం స్వకం బిభర్తుం శక్నువంతే తే. రామశబ్దాన్ని స్మరించనటువంటి వాడికి అన్నం తినే అర్హత లేదు అని చెప్పి చెప్పింది. ఎందువల్లంటే మనకి అన్నం పెట్టినటువంటిది ఆ రాముడు. ఆ రాముణ్ణి స్మరించకపోతే, రామశబ్దం స్మరించకపోతే అన్నం తినే అర్హత లేదు. రాముడు రాకముందు ఈ భూమి అంతా కూడా అహల్యగా పడి ఉన్నది, దున్నుకునేది లేదు. హల్యము అంటే దున్నబడేది, అహల్య అంటే దున్నబడనిది. దున్నబడని భూమిని ఎండకి ఎండటం, వానకి తడవటం అంటే సూర్యుడు ఇంద్రుడు అనుభవించారు అహల్యని అంటే అర్థం అది. శ్రీరాముడు రాగానే ఈ అహల్య లేచి కూర్చున్నది అంటే రాముడు వచ్చి ఇక్కడున్న రాక్షసుల్ని సంహరించేటప్పటికీ అప్పటిదాకా ఎవరు పంటలు పండించుకునే యోగం లేదు ఇక్కడ రాక్షసుల వల్ల. అప్పుడు పంటలు పండించుకుని సుఖంగా బ్రతికా మనం అన్నం తింటున్నామంటే దానికి కారణం రాముడు. అన్నమో రామచంద్ర అంటాం అందువల్లనే. కాబట్టి అటువంటి రాముణ్ణి స్మరించే మనం అన్నం తినాలి అని చెప్పి చెప్పబడ్డది. రమంతే యోగినో యత్ర సత్యానందే చిదాత్మని తేన రామపదేనాసౌ పరబ్రహ్మాభిధీయతే అని చెప్పి ఆ రామ అనేటటువంటిది పరబ్రహ్మవాచకమే. అటువంటి రామశబ్దంతో మనకి మామూలు లోకంలో కూడా శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా అని చెప్పి ఆ రాముని యొక్క నామాన్ని గురించి చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం. ఆ రామ సప్తాహాలు, నామ సప్తాహాలు చేయటం, 7 రోజులు పూర్తిగా నామ సప్తాహం చేయటం, అట్లాగే రామకోటి వ్రాయటం, అలా రామనామాన్ని ఉచ్చరించినా, రామ జపం చేసినా, రామకోటి వ్రాసినా ఏ రూపంలో అయినా సరే రామ రామ అని కనుక అనేటట్లయితే జన్మ చరితార్థమైపోతుంది. కాబట్టి అటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క నామం ఏదైతే ఉన్నదో అది ఎంత శక్తి కలిగినటువంటిది అంటే నామనామినో అభేద అని చెప్పి నామానికి నామికి తేడా లేదు. రామనామం అంటే రాముడే. ఒక విధంగా చెప్పాలంటే నామానికే ఎక్కువ శక్తి ఉన్నది. పోలీసు అనంగానే భయపడతారు. పోలీసు మామూలు వేషంలో వచ్చాడనుకోండి మఫ్టీలో భయపడరు. అతడు పోలీస్ అయినా ఒకప్పుడు భయపడకపోవచ్చు, కానీ పోలీసు అనే శబ్దం వింటే భయం వేస్తుంది. చింతకాయ అనంగానే నోరూరుతుంది. అది మంచి గొల్లై తీయగా ఉన్నా కూడా తింటే తీయగానే ఉండొచ్చు, కానీ చింతకాయ శబ్దానికే అంత శక్తి ఉన్నది. కాబట్టి నామనామినోర్ అభేద అని చెప్పి రామునకు రామనామానికి భేదము లేదు. అందులో రాముని కంటే కూడా విశిష్టమైనటువంటిది రామనామము. కాబట్టి అటువంటి రామనామాన్ని నిరంతరము స్మరిస్తే ఇంకా ఏ మంత్రాలు అక్కర్లేదు, ఏ జపాలు అక్కర్లేదు, జన్మ చరితార్థమవుతుంది. స్వస్తి.